నమస్కారం అండి, నా పేరు చక్రవర్తి, నలభై ఐదు వైఎస్ఆర్సీపీ. కొండ ప్రాంత వాసులకి వాటర్ ప్రాబ్లం అవుతుంది. అలాగే కరెంటు, విద్యుత్. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కొత్త కొండ ప్రాంత వాసులకి లైట్ల ప్రాబ్లం అవుతుంది, నీళ్ళ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం. అలాగే మెట్లు మొత్తం ఈ డ్రైనేజ్ వల్ల చల్లా చెదిరైపోతున్నాయి మెట్లు. వాళ్ళు కోరుకునేది ఏంటంటే మాకు మెట్లు వేయించాలని కోరుకుంటున్నారు. డ్రైనేజీ సమస్య ఒకటి కాలువలు వచ్చి రిపేర్ చేయించుకుంటున్నారు, మెట్లు చేయమంటున్నారు. అలాగే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి నుంచి సుజనా చౌదరి గారు పోటీ చేస్తున్నారు. విద్యావంతులు, బిజినెస్ మ్యాన్. ఆయన వస్తే మాకు అభివృద్ధిగా ఉంటుందని చెప్పి ప్రజలు బాగా ఆశిస్తున్నారు. ఆయన రావాలని కోరుకుంటూ రేపు పదమూడో తారీఖు ఓటేటకి ప్రతి ఒక్కరూ ప్రజలు ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. ఆయన వస్తే బాగుంటుంది, మా విజయవాడ అలాగే మా పశ్చిమ నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందిద్దని చెప్పి ఆనందంగా ఉన్నారు ప్రజలు. దయచేసి ఈసారి సైకిల్ గుర్తుకి అలాగే ఎన్డీఏ కూటమి సుజనా చౌదరి గారికి కమలం గుర్తుకి ఓటేయవలసిందిగా విజయవాడ ప్రజలను కోరుకుంటున్నాను. పాలక పక్షం నుంచి ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ మిగతా వాళ్ళు కానీ ఈ ఏరియాకి ఏం అభివృద్ధి చేయలే. అదేమంటే అభివృద్ధి చేశాము అభివృద్ధి చేశామని చెప్పుకోవటమే కానీ వాళ్ళ పేరుగానే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రజలు వచ్చి వాళ్ళ మీద చాలా దురదృష్టంగా ఉన్నారు. ఎందుకంటే చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు కానీ పని చేయట్లే. అలాగే ఇక్కడ సితారా సెంటర్లో పార్క్ అని చెప్పారు, రంగా గారి పార్క్ అని చెప్పారు, ఉద్యానవనం, అది కూడా లేదు. అలాగే శిథిలంగా అలాగ అయిపోతుంది. వాళ్ళ సొంత దాని నిమిత్తం చేసుకోవడానికి చాలా ఆతృతగా ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ ప్రజలు తెలుసుకొని ఇవన్నీ వీళ్ళు పోగొట్టాలంటే పైన సైకిల్ రావాలి, ఇక్కడ సుజనా చౌదరి గారు గెలవాలి అని చెప్పి ప్రజలు చాలా ఆకాంక్షను కోరుతున్నారు. అదేవిధంగా ఇవాళ కేశినేని చిన్ని గారు కూడా మొత్తం ఎంపీగా పోటీ చేస్తున్నారు. సుజనా చౌదరి గారు మన ఎమ్మెల్యేగా కమలం గుర్తు నుంచి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ ఓటేసి సైకిల్ని కమలాన్ని గెలిపించవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నాము. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఓట్లు వేయటానికి. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు పదమూడో తారీఖు. ఈ దరిద్రమైన ప్రభుత్వాన్ని పోగొట్టి అభివృద్ధి పరిచే చంద్రబాబుకి ఓటు వేద్దామని చెప్పి వాళ్ళు ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు.